క్యాప్టెన్ నోట్రీ కాంబో రెండు కలిపి రెండో స్ప్రేయింగ్ వాడాను. ఇది వాడినాక రిజల్ట్, దీని యొక్క రిజల్ట్ మట్టికి అసలు పిలకలు ఒక్కోసారి మూడు అట్ట అవి విపరీతంగా పుడుతున్నాయి. బాగా ఉంది ఇది. కొమ్మలు
కొమ్మలు అంటే ఒక్కో దానికి
ఇక్కడ ఒక్కో గనుపు కాడ మూడు మూడు పుడుతున్నాయి అండి.
అంటే
వాస్తవంగా 1 2 వస్తాయి, అసలు ఏడబట్టిన మూడు మూడు వస్తున్నాయి.
అంటే గతంలో ఎప్పుడైనా చూసారు అట్లా?
గతంలో అంటే ఇంత ముందు గతంలో చూసాం కానీ ఇంత దగ్గరగా ఇట్ట పుట్టేవి కాదు. కొంచెం ఎడంగా వస్తాయి, కొమ్మలు కొమ్మలు ఇట్లా వస్తాయి పక్కకి. ఈ అట్ట కాకుండా మొత్తం భారీ పిలకలు పుడుతున్నాయి. అది దీని యొక్క రిజల్ట్ ఇప్పుడు. నెక్స్ట్ ఇది ఈ రెండు వేసాను దోమకి మెద్దనానికి ఈ రెండు వాడా.
సో ఈ రెండు వాడిన తర్వాత ఫలితాలు ఏంటండి?
చెట్టు ఒక్కర గ్రోత్ వచ్చింది, పెరిగింది. దోమ కానీ ఇది మన పేనబంగ తెల్లదోమ పచ్చదోమ అసలు ఏది లేదు, పిండి కానీ అసలు ఏది లేదు. బాగానే ఉంది ఇది. ఇది బాగానే పనిచేసింది. దానికి తగ్గట్టు ఇది కూడా కొమ్మని బాగా దడంగా పెంచింది. ఇది కూడా ఇందులో అప్సైట్ కలిపి వేసా.
అప్సైడ్ ఫలితాలు ఏంటండి? చాలామంది మామూలుగా మందులు స్ప్రే చేస్తారు కదా,
అసలు నీకు అసలు బలంలో కూడా కలిపేస్తానండి, బాగుంటుంది దీని యొక్క రిజల్ట్ నేలకు కూడా.
పై ప్రతి స్ప్రేలో కూడా అప్సైడ్ వాడతారా?
అసలు స్ప్రేయింగ్ అసలు నేను గెనాల మీద గడ్డి మందుకు కూడా కలుపుతా.
అది లేకుండా వాడితే ఏమైంది?
ఇంకా అది లేకుండా అంటే ఇంకా అది ఒక హెల్త్గానే ఉంటుంది మందు కొడుతుంటే. ఇది కలిపేస్తే బాగానే ఉంటుంది. ఎవరు
ఎఫెక్టివ్గా పనిచేస్తుంది,
అస్సలు నీట్గా ఉంటుంది మందు. చెట్టు మీద కూడా షైనింగ్, ఆకు మీద కూడా అవుపడుతుంది కొడుతుంటే, దాని లెక్క వేరేగానే ఉంటుంది. నువ్వు ఈ రెండు కలిపి కొత్త మందు కొట్టినా ఇది లేకుండా కొడితే మందు కానరాదు కంటికి. ఇది వేసి కొడితే అసలు ఆకు బాగా ఇంపితంగా ఇది బాగా తీసుకుంటుంది. అది ఒక ఫలితం బాగుంది దీనికి.
బాగుంది. ఓకే.
గతంలో 3 స్ప్రేయింగ్లు అయిపోయినాయండి. ఇప్పుడు నాలుగోసారి ఇది మళ్ళీ వేస్తాయి రేపు. భూమిలో వచ్చేసి ఇంతవరకు అసలు నేను బలం వాడలా. ఇది ఒక 10 కేజీల కాడికి ఇదాను, ఒక 15 కేజీలు మెగ్నీషియం కలిపి కింద భూమిలో ఇస్తాయి ఈ రెండు. ఇది మటుకి రేపు ఇంట్లో కొడతాయి మళ్ళీ అది.
సో రైతు మాటలో మీరు విన్నారు కండి. ఫస్ట్ వీళ్ళు స్ప్రే చేసింది వచ్చేసి అల్లిక, దాంతోపాటు ప్రోటీను. సో ఈ రెండు కొట్టారు. ప్రతి స్ప్రేలో కూడా అప్సైటీ అనేది ఖచ్చితంగా వాడతారన్నమాట. ఎందుకంటే అప్సైటీ లేకుండా ఈ రైతు అనేది వాడరు. ఎందుకంటే అప్సైటీ లేకుండా ఏ మందు అంత ఎఫెక్టివ్గా పోదనేది వీళ్ళ నమ్మకం అనమాట. అందుకని అప్సైటీ అనేది ప్రతి స్ప్రేలో కూడా ఒక ట్యాంకీకి 5 ml వేస్తారు. సో ఫస్ట్ స్ప్రే అదనమాట. రెండో స్ప్రే వచ్చేసి క్యాప్టెను, దాంతోపాటు న్యూట్రికాంబో అప్సైటీ కలిపి స్ప్రే చేశారు. సో
పై ముడత, కింద ముడత, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, అదేవిధంగా పిండి నల్లి. సో మొత్తం క్లియర్ అయిపోయి చూడండి ఆకులు ఎంత క్లియర్గా ఉన్నాయో, అసలు ఎటువంటి డిసీజ్ లేదు. దీంతో పాటు మనకి సైడ్ బ్రాంచెస్ రావటమే కాదు, ఒక్కొక్క గనుపుకి మూడు మూడు బ్రాంచెస్ వస్తున్నాయి కింద నుంచి పై దాకా. అంతేకాకుండా మనకి ఫ్లవరింగ్, పూత, కాపు సెట్టింగ్ కూడా దీనివల్ల బాగా జరుగుతుంది. ఓన్లీ ఒకే ఒక మందు.
మనకి ఇక్కడ మీరు మామూలుగా సైడ్ బ్రాంచెస్ రావడం చూశారు, కానీ ఒకే దగ్గర మూడు మూడు సైడ్ బ్రాంచెస్ రావడం ఇదే ఫస్ట్ టైం చూడటం అనేది రైతులు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మీరు ఎక్కడ పెట్టినా కూడా మూడు మూడు వస్తున్నాయి అన్నమాట సైడ్ బ్రాంచెస్.
సో చూడొచ్చు మీరు, ఎక్కడ చూసినా కూడా 2 లేదా 3 అనేది వస్తున్నాయి అన్నమాట. అయితే మనకి మూడో స్ప్రే వచ్చేసి ఎక్కడో అదేవిధంగా ప్రివీడ్ అనమాట. ఎక్కడో టెక్నికల్ వచ్చేసి డైనోటిఫెరాన్ అనమాట. సో ఇది 20% SG రూపంలో దొరికిద్ది. ఇది ఆల్బగ్ కంపెనీ వాళ్ళది అనమాట, US based company. So మనం ఈ ఎక్కడో వచ్చేసి మీరు బయట మార్కెట్లో చూసుకుంటే ఇలాంటి టెక్నికల్ ఒక పచ్చదోమకి, పేనుబంకకి, పిండి నల్లికి సంబంధించి మీరు బయట మార్కెట్లో చూసుకుంటే 800 నుంచి 900 ఉంటుంది. కానీ ఇది ఒక ఎకరానికి అప్రాక్స్ 350 రూపాయలు పడుతుంది అనమాట. సో దీంతో పాటు ప్రివీడ్ అనమాట. సో ఇప్పుడు మనకి ఏదైతే క్యాప్టెన్ కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ వచ్చిందో దాన్ని ఇంకా దగ్గర దగ్గర కనుపు ఇంకా ఎఫెక్టివ్గా తీసుకురావడంలో ఈ ప్రివీడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెత్తదనం కూడా చూడొచ్చు మీకు, కొమ్మ కూడా ఎలా ఉంది, తోట ఎలా ఉంది అనేది. సో ఈ రెండు కొట్టిన తర్వాత ఫలితాలు ఇదండి. ఇది 3 స్ప్రేలు అనేది కంప్లీట్ అయింది. అయితే ఇప్పటి వరకు భూమిలో ఎటువంటి రసాయనిక ఎరువులు అనేది వాడలేదు. అయితే చాలామంది రైతులు ఎక్కువగా ఎర్ర చెట్లు వస్తున్నాయి అని అంటున్నారు. నేనేమన్నా అంటే కొన్ని ఏరియాల్లో వచ్చేసి ఎక్కువగా వర్షం పడిన తర్వాత గడ్డి వస్తుందని గడ్డి మందు కొడతారు. కానీ మనం చేసే వ్యవసాయంలో ఒక మొక్క మొలిచిన తర్వాత దాన్ని చంపడం అనేది మనం చేసే వ్యవసాయానికి విరుద్ధం. కానీ రైతుకి తప్పట్లేదు. కాకపోతే నేనేం చెప్తున్నా అంటే ఒక వ్యక్తికి ఏదన్నా బాడీలోకి వైరస్ వచ్చిందంటే యాంటీబయాటిక్ వాడతారు, కంట్రోల్ అవుద్ది. కాకపోతే కంటిన్యూగా మీరు సంవత్సరం పొడుగుతున్న యాంటీబయాటిక్స్ వాడితే అంటే మన బాడీ మొత్తం కూడా విషం అయిపోద్ది. అలానే ఈ సాయిల్ ఏదైతే ఉందో ఈ సాయిల్ కండిషన్ కరెక్ట్గా ఉండాలంటే మన ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా బ్యాక్టీరియాస్ అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే మనం వాడే రసాయనిక ఎరువులు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా దీంతో పాటు కెమికల్స్ ఏదైతే గడ్డి మందు ఉన్నాయో ఈ గడ్డి మందు కూడా ఎక్కువగా వాడుతున్నాం. ఎందుకు గడ్డి మందు అంటే మనకి పైన గడ్డి రావడానికి. మరి రసాయనిక ఎరువులు ఎందుకు వాడుతున్నాం అంటే ప్రజెంట్ మన పంట ఎదగడానికి. అంటే ఒక రైతుకి మనం పంట స్టార్ట్ చేసామంటే ఈ భూమి ఉందంటే కేవలం మనం ఏదైతే ఇత్తుందో ఆ ఇత్తు మొలక రావడానికి ప్రజెంట్ ఉపయోగపడుతుంది. గతంలో ఎటువంటి ఎన్పీకే వేయకపోయినా కూడా మనకి దిగుబడులు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం ఈ భూమి అనేది కేవలం ఇత్తు పెడితే మొలక రావడానికి మాత్రమే ఉంది. ఆ భూమిలో అనేది ఎటువంటి బలం అనేది లేదు. అంటే రైతు ఏంది, ఇత్తు పెట్టంగానే మొక్క ఎదుగుదల రావాలి కాబట్టి ఎన్పీకేనే వాడతారు. నేను మీకు గతంలో కూడా వీడియోలో కూడా నేను చెప్పాను. సో ఎన్పీకే ఎక్కువైతే ఏమొద్దు అనేది, అంటే ఎన్పీకేనే వాడతారు. మొక్క పైన గ్రోత్ రావాలని పైన గ్రోత్ ప్రమోటర్స్, అదేవిధంగా పైన కెమికల్ పిచికారీ చేస్తారు. అంటే చూడండి ఇక్కడ రైతు చేసే తప్పేంది, మన సాయిల్ని అసలు మనం పట్టించుకోకుండా ఓన్లీ ఎన్పీకే వేసేసి పైన కూడా కెమికల్స్ స్ప్రే చేస్తున్నాం. చివరికి ఆశించినంత దిగుబడి రావట్లేదు, ఎర్ర చెట్లు ఎక్కువ అవుతున్నాయి. మరి ఎర్ర చెట్లు ఎక్కువ అవ్వకుండా ఏముంటుందండి? మరి ఈ ఎర్ర చెట్లకి మనం ఎక్కువగా ఏం వాడుతున్నారు? ఫంగిసైడ్ వాడుతున్నారు. ఫంగిసైడ్ ఒక సొల్యూషనా? మీరు ఎర్ర చెట్లు వచ్చినాయి అని మీరు ఫంగిసైడ్ ఎన్ని కొట్టినా కూడా మీ జేబులో ఉన్న డబ్బులు అయిపోవడం తప్ప ఆ ఎర్ర చెట్లు అనేవి తగ్గవండి. మనకి ఎప్పుడైతే సాయిల్లో కర్బన శాతాన్ని పెంచుకుంటారో ఆటోమేటిక్గా ఇవన్నీ జరుగుతాయి. ఇది కర్బన శాతం అనేది ఉండాలి. కర్బన శాతం ఉన్నప్పుడు మనకి ఈ తెగుళ్ళు అనేవి కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఈ కర్బన శాతం మనకి 30% ఉన్నది జియాక్సిన్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి న్యాచురల్గా మీకు ఎన్పీకే ఉంటుంది, దీంతో పాటు కార్బన్ 30% ఉంటుంది అనమాట. సో ఆటోమేటిక్గా ఏంటి, ఒక 10 కేజీలు ఒక ఎకరానికి వేసుకుంటే మన మొక్కకు కూడా సరిపోద్ది అనమాట. సో ఒక ఎకరానికి ఒక 10 కేజీలు వేసుకోండి చాలు కార్బన్ అనేది. సో దీని యొక్క కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఈ కార్బన్ అనేది, ఈ జియాక్సిల్లో ఉన్న కార్బన్ అనేది మనకి 3000 కేజీ ఏదైతే ఉందో దాంతో ఈక్వల్గా ఉంటుంది అనమాట ఈ 10 కేజీలు అనేది. ఒకసారి మీరు వాడి చూడండి, మీ యొక్క ఫలితాలు ఏందో తెలుస్తుంది. ఆల్రెడీ నేను మీకు గతంలో ఎవరైతే ఆ లీడు, అదేవిధంగా క్యాప్టెను, న్యూట్రికాంబో ఇవన్నీ పత్తిలో వాడారో ఫలితాలు ఏందో వాడిన రైతులు చెప్తారు. అలానే మనం ఇక్కడ లైవ్లో ఇప్పుడు మనకి ఎక్కడో ప్రివీడ్ కూడా వాడిచ్చాము, ఫలితాలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సో ఎర్ర చెట్లకి ఒకటే సొల్యూషన్ అండి, మనం భూమిలో కలుపు మందు అనేది సంవత్సరానికి ఒకసారి కొట్టుకుంటే ఓకే, కంటిన్యూగా ప్రతిసారి కొట్టుకుంటే, నేనేమన్నా అంటే మీరు సంవత్సరానికి ఒకసారి కొట్టుకుని ప్రతి సంవత్సరం ఒకసారి కొట్టుకుంటే సరిపోయింది. కాకపోతే ఇక్కడ రైతు చేసే తప్పేంది, ఒకసారి మీరు కెమికల్ కలుపు మందు వాడతారు, దాంతోపాటు మీరేంది మళ్ళీ రసాయనిక ఎరువులే వాడుతున్నారు, కానీ భూమిలో ఉండాల్సిన కర్బనం పోతుంది రోజు రోజుకి. నేనేమన్నాను, కర్బన శాతం పెంచుకోండి, సంవత్సరానికి ఒకసారి కెమికల్ వాడితే ఈ గడ్డి మందు ప్రాబ్లం లేదు. కానీ ప్రతిసారి మీరు గడ్డి మందు వాడుతూనే ఉంటారు ప్రతి సంవత్సరం, అదేవిధంగా ఎక్కువగా రసాయనిక ఎరువుల మీదే డిపెండ్ అవుతున్నారు. మరి ఎర్ర చెట్లు రాకుండా ఏముంటుందండి? సో ఇప్పుడే కాదండి, ఇంకా ముందు ముందు చూడండి పత్తి కూడా చివరికి పండదనమాట, ఎర్ర చెట్లు ఎక్కువైపోతుంటాయి. సో దానికి మనం మన జేబులో డబ్బులు అయిపోవడం తప్ప ఏం లేదండి. సో ఎర్ర చెట్లకి ఒకటే ఒక సొల్యూషన్, మీకు భూమి సాయిల్ మార్చుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇక్కడ చూడండి, ఈ పొలం వచ్చేసి 4 ఎకరాలు 1 కేజీ రసాయనిక ఎరువులు వాడలేదు. లాస్ట్ ఇయర్ మొత్తం ఎక్కువగా వాడింది మనం ఏ అయితే ఈ కొకోలు ఈ కర్బన శాతం పెరిగే ఉన్నాయో అవే వాడారన్నమాట. ఇందులో రసాయనిక ఎరువులు కూడా చాలా తక్కువ. ఈ సంవత్సరం అసలు కేజీ కూడా వేయలేదు. వీళ్ళు ఇప్పుడు వేసేది జియాక్సిల్ వేస్తున్నారు ఎకరానికి 10 కేజీలు, దీంతో పాటు ఒక 15 కేజీలు మెగ్నీషియం వేస్తున్నాం, అంతకుమించి ఇంకేం వేయట్లా. సో చూడొచ్చు మీరు తోట మొత్తం ఎలా ఉందో. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.